ప్రస్తుతం నాతో MLA Nallamilli Krishna Reddy ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది ఈరోజు? గతంలో పార్టీలు ఒకలా ఉండేవి, అధ్యక్షుడు ఎన్నికంటే ఏదో అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తే అయిపోయేది. కానీ దాన్ని భిన్నంగా ఇలా ఎలక్షన్ ప్రాసెస్, ఒక బీసీ నాయకుడిని తొలిసారిగా మాధవ్కి అంటే ఇప్పుడున్న పరిణామాల నేపథ్యంలో బీసీ నాయకుడిని అధ్యక్షుడు ఎన్నుకోవటం.
భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు ఇదే పద్ధతి సాగుతూ ఉంది. ప్రజాస్వామ్యతంగా ఎన్నికలు నిర్వహించుకోవడం. ఒక మాధవ్ గారు కాదు, వాళ్ళ తండ్రి గారు కూడా కంబైన్డ్ స్టేట్లో అధ్యక్ష పదవి నిర్వహించిన వ్యక్తే.
చలపతిరావు
అందువల్ల భారతీయ జనతా పార్టీకి ఈ విధమైన ఎన్నికలు తీసుకోవడం ఎప్పుడూ ఒక అలవాటు. ఈ విధంగానే భారతీయ జనతా పార్టీ రాజ్యాంగం ప్రకారంగా అదే విధమైన ఎన్నికలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఎన్నికలు నిర్వహించడం జరిగింది.
సార్, 1 ఇయర్ పాలన పైన సుపరిపాలన అని tdp కూటమి అంతా కూడాను ఇంటింటికి తిరుగుతున్నారు. మన పక్కన ysrcp party recall manifesto అనే దాని మీద కూడా ఇంటింటికి తిరుగుతున్నారు. అంటే వీళ్ళిద్దరిలో పరిస్థితి ఏంటి?
అసలు ysrcp ఇంటింటికి తిరుగుతూ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు బెంగళూరులో కూర్చుని చుట్టపు చూపుగా తాడేపల్లికి వచ్చి ఒక ప్రకటన చేస్తూ ఉంటారు. క్షేత్రస్థాయిలో అక్కడ ఎక్కడ అమలు కాదు.
అంటే రాష్ట్ర స్థాయిలో పార్టీ 40% ఓటు బ్యాంకుతో ఉంది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము గెలుస్తామని కూడా చెప్తున్నారు కదా.
1996లో ఇంతకన్నా ఘోరంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు కూడా 40% ఓటు బ్యాంక్ ఉంది. కానీ స్ట్రైక్ రేట్ ఆలోచించండి, స్ట్రైక్ రేటు 94% స్ట్రైక్ రేటుతో ఇవాళ కూటమి గెలిచింది.
అంటే ఇప్పుడు ఏమైనా మాధవ్ గారు రాక వల్ల ఉత్తరాంధ్ర ఇటు కోస్తాంధ్రలో కానీ కొత్తగా పార్టీలు చేరేవాళ్ళు బలం పెరిగే అవకాశం ఏమైనా ఉందంటారు?
ఒక ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ అని కాదు, అన్ని ప్రాంతాల నుంచి చేరికలకు ఆసక్తి ఉంది. అనేక మంది నాయకులు కానీ, అనేక మంది కార్యకర్తలు కానీ, అనేక మంది సామాన్య ప్రజలు కానీ భారతీయ జనతా పార్టీలో చేరడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల ప్రజల్లో ఒక విధమైన ఆలోచన మొదలైంది. ఒక విధంగా చెప్పాలంటే ప్రజల మనసులో మోడీ ఉన్నారు.
సార్ చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీ వచ్చే రోజుల్లో ఎలా బలపడే అవకాశం ఉందంటారు? అంటే కూటమితో కలిసి ఉంటేనే ఈ అవకాశం ఉందంటున్నారు, బీజేపీకి ఇండివిజువల్గా బలం లేదంటున్నారు.
ఇవన్నీ ఊహాజనితమైన ప్రశ్నలు. రేపు భవిష్యత్తు ఏ విధంగా చేసుకుంటాం అనేది మేము నిర్ణయం చేసుకుంటాం.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మరింత బలపడే అవకాశం ఉంది. ఖచ్చితంగా ysrcp ఓటు బ్యాంకుని కేవలం ఆధారంగా చూసుకొని ఏదో ఉద్ధరిస్తామని ప్రజలకి హామీలు ఇవ్వడం కూడా మానుకోవాలని హితవు పలుకుతున్నారు MLA Nallamilli Ramakrishna Reddy. Video journalist లక్ష్మణ్తో కలిసి మెగా9 కోసం అబ్దుల్ అలీ.